Mahabubnagar municipal పరిధిలోని veerannapet T D Gutta X road అంటే ఇక్కడ రెండు సడకులు అంటారు. ఈ ఏరియాలో గత పది రోజులుగా రెండు మూడు చిరుతపులులు సంచరిస్తున్నాయి. మనము ఇప్పుడు మహబూబ్ నగర్లోని టీడీగుట్ట ఏరియాలో ఉన్నాం. ఇక్కడ చాలా మంది ప్రజలు ఉన్నారు. అయితే గత నాలుగు రోజులుగా ఆ చిరుతపులులు ఇదే ఏరియాలో తిరుగుతున్నాయని చాలా మంది భయభ్రాంతులకు గురవుతున్నామని సోషల్ మీడియాలో కానీ అదేవిధంగా మీడియాకి కానీ ముఖ్యంగా మనకు RTQ news కూడా తెలియజేయడం జరిగింది. అయితే మనం చూస్తే కూడా ఇక్కడ అంటే మనం ఒక వారం రోజుల క్రితం చూస్తే కూడా ఇక్కడ కొండపైన ఒక చిరుతపులి ఇక్కడ ఉంటే ఆ వీడియోని బాగా వైరల్ చేశారు. మనం నిన్న కూడా చూస్తే ఇప్పుడు ఎక్కడైతే మనం ఉన్నామో ఇదే ఏరియాలో ఇక్కడ ఈ ఇంటికి సంబంధించిన ఒక మహిళ ఇక్కడ ఉండంగానే ఒక పులి ఈ ఇంటి పక్క నుండి ఇక్కడ పోయి ఇక్కడ మనం చూస్తే తుమ్మ చెట్లు ఉన్నాయి, ఈ చెట్ల పక్కల కూర్చున్నదంట. అయితే దాదాపు రెండు మూడు చిరుతపులు ఉన్నాయని, అయితే ఇది ఒక అడవి ప్రాంతంలా ఉండడం వల్ల ఇక్కడ వాటికి వేరే కుక్కలు కానీ లేకపోతే వేరే జీవాలు దొరకడంతో వాటిని తింటూ ఇదే ఏరియాలో ఉంటుంది. అయితే ఆ చిరుతపులులకు అలాంటివి అంటే తినడానికి ఏవైతే జీవులు దొరకపోతే డెఫినెట్గా అది ఏవైతే ఇప్పుడు ఇక్కడ ఇండ్లు ఉన్నాయో ఇండ్ల లోపలికి వచ్చి ప్రజలను కూడా పట్టుకొని అంటే చంపే ప్రమాదం ఉందని ఇక్కడ ఉన్న ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నారు. అయితే వీటిపైన కూడా త్వరగా అధికారులు చర్యలు తీసుకోవాలని, ఈ పులులను కూడా పట్టుకొని ఫారెస్ట్లకు వదలాలని లేకపోతే పులులను పట్టుకోవాలని వాళ్ళు వేడుకుంటున్నారు. అయితే దీనిపైన కూడా ఇప్పటికే కలెక్టర్ ఫారెస్ట్ అధికారులకు కానీ రెవెన్యూ అధికారులకు కానీ అదేవిధంగా సివిల్ పోలీసులకు కూడా ఎట్టి పరిస్థితుల దీనికి ఒక ప్రణాళిక రచించి ఆ చిరుతపులను పట్టుకోవాలని చాలా మంది ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నారు. కాబట్టి వారికి అంటే మనం సహాయకంగా మనం కూడా అక్కడ తిరిగి వారికి కొన్ని తగు జాగ్రత్తలు కూడా చెప్పాలని తెలియజేయడం జరిగింది. అయితే మనం చూస్తే ఇటీవల కూడా అధికారులు వచ్చి ఎప్పుడు కూడా ఎవరు కూడా అంటే తెల్లవారుజామున కానీ రాత్రి సమయాల్లో కానీ అడవి సైడ్ వెళ్ళకూడదని, అదేవిధంగా ఎవరు కూడా తాగడానికి కూడా ఆ ఏరియాల సైడ్ పోకూడదని, ఒంటరిగా కూడా ఎవరు తిరగకూడదని, అన్నిటికంటే ముఖ్యంగా పులిని రెచ్చగొట్టేటట్టు సౌండ్స్ చేయడం కానీ ఆ పులి వచ్చినప్పుడు అందరు కలిసి అరుపులు చేయడం ఇలాంటివి కూడా చేయకూడదని జాగ్రత్తలు కూడా చెప్పినట్టు మనకు సమాచారం వచ్చింది. అసలు వాళ్ళు ఎప్పుడు చూశారు, అసలు ఏం జరుగుతుందని వారి మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
అందరికీ నమస్కారం. నా పేరు రాచాల శ్రీధర్, నేను టీడీగుట్ట నివాసిని. గత పది రోజులుగా పాలమూరుని వణికిస్తున్న ఒకటే ఒక ప్రాబ్లం ఏదైతే ఉందో అది పులి సంచారం.
మనము గత పది రోజుల నుంచి పాలమూరు స్థానికంగా ఉన్న వీరన్నపేట కానీ, తిరుమలదేవుని గుట్ట కానీ, అలాగే కోయిల్కొండ ఎక్స్ చౌరాస్తా కానీ మూడు ప్రాంతాలకు సంబంధించి మనం వెనకాల చూసుకుంటే గుట్ట ప్రాంతం ఉంది. దీన్ని తిరుమలదేవుని గుట్ట అంటారు. గత పది రోజులుగా పులి యొక్క సంచారం ఎక్కువగా కనిపించిన గుట్ట ఇదే. పది రోజుల క్రితం వీరన్నపేటలోని హెచ్ఎన్ ఫంక్షన్ హాల్ దగ్గర ఒక చిరుత పులి గుట్ట మీద తిరుగుతున్న సందర్భాన్ని ఒక యువకులు, అక్కడ ఉన్న యువకులు వీడియోలో చిత్రీకరించి అధికారులకు సమాచారం ఇవ్వడం జరిగింది. సమాచారం ఇచ్చిన వెంటనే ఫారెస్ట్ సంబంధించిన అధికారులు కానీ, పోలీస్ అధికారులు కానీ అక్కడ సంఘటన స్థలానికి చేరుకొని చిరుత యొక్క ఆనవాళ్ళను గుర్తించారు. అయితే గత పది రోజుల నుంచి కలెక్టర్ గారు, ఎస్పీ గారు కూడా ఖచ్చితంగా నిపుణులను పిలిపించి చిరుతని బంధించి మళ్ళీ తిరిగి అడవిలోకి వదలాలి, దానివల్ల ప్రజలకు ఇబ్బంది, జనావాసాల కూడా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ప్రజలకు ఇబ్బంది కలుగుతుందని చెప్పి అధికారులు ఆదేశించడం జరిగింది. వాళ్ళు ఆదేశించిన తర్వాత గత పది రోజుల నుంచి కూడా ఫారెస్ట్ అధికారులు, పోలీసులు మూకమ్మడిగా సర్చ్ ఆపరేషన్ చేసి ఎన్నో రకాలుగా ప్రయత్నించినా కానీ చిరుతలు ఎక్కడ కూడా చిక్కిన దాఖలాలు లేవు. అయితే గత నాలుగు రోజుల నుంచి మాత్రం అవి జనావాసాల మధ్యలోకి, అంటే ఒక ఆరు రోజులు ఎక్కడ కూడా జనావాసాల మధ్యలోకి రాలేదు. ఓన్లీ అడవి పైన గుట్ట ప్రాంతంలోనే ఉన్నాయి. కానీ గత నాలుగు రోజుల నుంచి మాత్రం ఈ తిరుమదేవుని గుట్టకు సంబంధించిన ఇక్కడ జనావాసాల మధ్యలోకి రావడం, నిన్న ఉదయం ఆరున్నరకి ఇక్కడ ఉన్న మహిళలు వాళ్ళ ఇంటి ముందు ముగ్గు వేస్తున్న సందర్భంలో ఇంటి పక్కల నుంచి పులులు నడుచుకుంటూ గుట్ట వైపు వెళ్ళడం చూసి వాళ్ళు ఎంతో భయాందోళనకు గురైనారు. అయినా సరే ధైర్యంగా వాళ్ళు దూరం నుండి ఆ చిరుత యొక్క వీడియోని తీసి మన ఫారెస్ట్ అధికారులకు, పోలీసులకు కూడా వాళ్ళు వీడియోని అందించడం జరిగింది. ఆ వీడియోని అందించిన వెంటనే ఇక్కడ ఉన్న అడిషనల్ ఎస్పీ రత్నం గారు, వన్ టౌన్ సిఐ అప్పయ్య గారు, అలాగే అటవీ శాఖ అధికారులు అందరూ కూడా ఈ పులి సంచరించిన ప్రాంతాన్ని చేరుకొని ఆ యొక్క వీడియోకి సంబంధించిన మొత్తం ఆనవాళ్ళను కూడా ఇక్కడ వాళ్ళు వెతకడం జరిగింది. అయితే వాళ్ళు చెప్పిన విషయం ఏంటంటే ఇది ఒక్క పులి కాదు, దాదాపు రెండు నుంచి మూడు పులులు కూడా ఈ ప్రాంతంలో సంచరిస్తున్నట్లు వాళ్ళు చెప్పడం జరిగింది. అలాగే ఇక్కడ ఉన్న మా మా యువకులతో పాటు ప్రజలకు, మహిళలకు అందరికీ కూడా వాళ్ళు సూచనలు ఇవ్వడం జరిగింది. ఏ విధంగా మీరు ఉండాలి, పులులకి దూరంగా, అలాగే జాగ్రత్తగా, ఉదయ ఎక్కువగా ఇవి ఉదయం ఐదు నుంచి ఏడు గంటల ప్రాంతం, అలాగే రాత్రి ఎనిమిదిన్నర నుంచి రాత్రి పన్నెండు గంటల ప్రాంతంలో ఎక్కువగా సంచరిస్తున్న సందర్భంలో ఉంది. కాబట్టి మహిళలు కానీ, ముఖ్యంగా వృద్ధులు కానీ, చిన్నపిల్లలు కానీ ఎవరు కూడా అనవసరంగా బయటికి రాకూడదు, అవసరమైతే తప్ప. అలాగే ఒకరొకరు వెళ్లకుండా గుంపులు గుంపులు ఉండాలని చెప్పి వాళ్ళందరూ సూచన ఇవ్వడం జరిగింది.
అయితే శ్రీధర్ గారు, ఇప్పుడు మీరు ఈ ఏరియాకి సంబంధించిన అందరు కలిసి కలెక్టర్ గారిని కలవడానికి వెళ్తున్నారని సమాచారం. ఎందుకు కలెక్టర్ దగ్గరికి వెళ్తున్నారు?
వాస్తవానికి గతంలో కూడా మేమందరం కూడా కలెక్టర్ గారికి సమాచారం చేరవేయడం జరిగింది. వాళ్ళు దాని తర్వాత వాళ్ళందరి అధికారులకు ఆదేశించడం జరిగింది చిరుతపులను పట్టుకోమని. కానీ గత పది రోజుల నుంచి వాళ్ళు చాలీ చాలని యంత్రాంగము, తక్కువ మంది అధికారులు ఉండడము, ఒకటే బోన్ ఏర్పాటు చేయడము, అలాగే ఒకటే డ్రోన్ కెమెరాతోన సర్చ్ ఆపరేషన్ చేస్తే దాదాపు ఇది చాలా పెద్ద అడవి ప్రా అటవీ ప్రాంతము. మీకు తిరుమలదేవుని గుట్ట రైల్వే గేట్ నుంచి మొదలుకుంటే ఎక్స్ రోడ్ చౌరాసా, అలాగే డంపింగ్ యార్డ్ నుంచి ఇది మళ్ళీ వెంకటపురం అడవిలకు కూడా పెద్ద అడవి ప్రాంతం కాబట్టి ఇది ఒక చిన్న డ్రోన్ కెమెరాతోనో ఒక బోన్తోనో ఈరోజు ఏర్పాటు చేసి దీన్ని పట్టుకోవాలంటే అది అంత సులువైన విషయం కాదు. ఆ విషయంలోనే అధికారుల ఒక ఏమంటారు ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కొని తొందరగా పట్టుకోలేని పరిస్థితి ఉంది. కాబట్టి మళ్ళీ ఈరోజు మేము టీడీగుట్ట టీటీగుట్ట ప్రజలు అలాగే ఎక్స్ రోడ్ ప్రజలు అందరం కలిసి కూడా ఈరోజు గ్రివెన్స్ డే కాబట్టి సోమవారం మరొక్కసారి కలెక్టర్ గారికి వెళ్ళి ఫిర్యాదు చేసి ఖచ్చితంగా, ఎందుకంటే చిన్న చిన్న పిల్లలు మహిళలు చాలా భయాందోళనగా ఉన్నారు. సాయంత్రం ఏడైతే చాలు ఎవరు కూడా ఇంట్లోకించి బయటకు వచ్చే పరిస్థితి లేదు. కాబట్టి ఇది ఎక్కువ రోజులు ఇలాగే కొనసాగితే ఇది రాను రాను రోజు రోజుకి అందరు కూడా భయాందోళనకు గురై ఇది వేరే విధంగా వెళ్తుంది. కాబట్టి ఖచ్చితంగా అధికారులు మీకు ఒకవేళ మీతోన ఆ టెక్నాలజీ లేకపోతే ఇప్పుడు చాలా పెద్ద పెద్ద టెక్నాలజీ వచ్చినాయి, డ్రోన్ కెమెరాలు వచ్చినాయి, మత్తు సూదు కొట్టే డ్రోన్ కెమెరాలు వచ్చినాయి. అలాగే బోనులు కూడా ఎక్కువ పెద్ద మొత్తంలో ఏర్పాటు చేసి డ్రోన్ సర్చ్ ఆపరేషన్ చేసి పెద్ద ఎత్తున ఏదో పది మంది పన్నెండు మంది అధికారులు వస్తున్నారు. నేనేమంటున్నా అంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అవసరమైతే మన జువాలజికల్ పార్క్కి సంబంధించిన నిపుణులు ఉన్నారు, అలాగే చిరుతల యొక్క వాళ్ళ యొక్క మూమెంట్ కానీ ఎక్స్పర్ట్లు మూమెంట్లు కానీ ఎట్లా క్యాప్చర్ చేయాలని ఎక్స్పర్ట్లను పిలిపించి పెద్ద ఎత్తున సర్చ్ ఆపరేషన్ చేసి పెద్ద ఎత్తున బోనులు అలాగే డ్రోన్ కెమెరాలతోన మొత్తము సర్చ్ ఆపరేషన్ చేసి చిరుతపులను పట్టుకొని బంధించి తిరిగి వాటిని స్వేచ్ఛగా ఒక పెద్ద అడవిలోకి వాత స్వేచ్ఛాయుతమైన వాతావరణంలోకి వదిలేయాలి. లేకపోతే రాబోయే రోజులలో కూడా ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. అందుకనే ఆ విషయాన్ని తెలియజేద్దామని మళ్ళీ మేమందరం కూడా స్థానికులమంతా కలిసి కలెక్టర్ మేడం గారిని కలవడం జరుగుతుంది.
ఇక్కడ మా వాకిట నీళ్ళు జల్లి ముగ్గేయంగా ఇక్కడ పక్కన పులి వెళ్ళిపోయింది. ఆ పులిని నేను చూసిన, ఇట్లా పోయింది. చూసినప్పుడు నాకు ఇక లేని భయం వచ్చి లోపలికి పోయి మా పిల్లల్ని పీల్చుకొని వచ్చినాను. వాళ్ళు వచ్చి వీడియో తీసిండ్రు. అప్పుడు వచ్చి మళ్ళీ అందరూ కలిసి అడిగిండ్రు.
ఏ టైంకి వచ్చింది ఈ పులి?
ఆరు ఆరున్నరకు వచ్చింది.
ఎట్లా? ఆరు ఆరున్నర. ఎంతసేపు ఉన్నది ఇక్కడ?
ఆరున్నర ఇట్లా వెళ్ళిపోయింది చక్కగా. ఈ మూల మీదకెళ్ళి ఇట్లే చక్కగా వెళ్ళిపోయి ఆ పొదలా దాక్కున్నది.
వీడియో ఎవరు తీసిండ్రు? అవును, ఒక వీడియో బాగా వైరల్ అవుతుంది.
నా బిడ్డ చేసింది.
మీ బిడ్డ తీసిందా అమ్మా?
నా బిడ్డ చేసింది.
అచ్చా అచ్చా అచ్చా. ఏం భయం కాలేదమ్మా మీకు వీడియో తీస్తుంటే?
ఇంక భయం అయ్యాయి లోపలికి ఉరికినా నేను.
భయం అంటే అంతకుముందు ఇక్కడ వీళ్ళు చెప్తే ఏదైనా ప్రూఫ్ ఉండాలి, కెమెరాలో ఏదైనా చూసినట్టు ఉంటేనే వస్- మేము వస్తాం అన్నందుకు మేము అంత టెన్షన్లో కూడా లాస్ట్ పోయినట్లా తీసినాం మేము స్పీడ్గా.
అచ్చా,
ఇంకొక రెండు నిమిషాల ముందు వచ్చి తీసినా మాకు ఇంకొకటి ఇక్కడ ఇదంతా నీట్గా ఉన్నింటే ఏరియా క్లియర్గా విజన్ అయ్యేది మాకు.
అవునమ్మా.
ఇదంతా ఎట్లుందంటే పొదలు, మనిషి పోయి ఇలా పడితే మనిషి కూడా కనబడాడు.
అవును
కాబట్టి ఇక్కడ కూడా కొంచెం క్లీన్ చేపియాలని కోరుతున్నాం సార్ మేము ఈ ప్రెస్ ముఖంగా. ఇదంతా ఎంత ఎంత డీప్ గా ఉంది చూడండి ఒకసారి ఫారెస్ట్. అట్లా వెళ్ళి మనిషి ఇలా పడ్డా, దొంగలు వచ్చినా, ఇంకేది జరిగినా ఏమి కనబడదు.
అవును,
నైట్కి మొత్తం చాలా డార్క్గా ఉంటది ఏరియా.
అదే
కాబట్టి కనీసం ఈ ఏరియానన్నా గవర్నమెంట్ ఇనిషియేటివ్ తీసుకొని క్లీన్ చేపియమని కోరుతున్నాం సార్ ప్రెస్ తరఫున.
అంటే ఈ
ఎందుకంటే కొంచెం దూరం ఉన్నా మేము విజిబుల్ అయ్యి తొందరగా ఇంట్లోకి వెళ్ళిపోతాం. ఇప్పుడు ఎట్లుందంటే ఇక్కడ పక్కకు వచ్చే వరకు కూడా చూడలేకపోయినాం మేము, ఎందుకంటే అది కనబడలేకపోతుంది. ఆ పొదలల్లా లోపటకి వెళ్ళి వస్తుంది కదా. మేము వీడియో తీసినప్పుడు చూడండి మీరు, అది అట్లా టర్న్ అయిపోయినా కూడా అది లైట్ కనిపిస్తుంది. చాలా మందికి ఏంటంటే అది అపోహ, అది ఇదేదో ఉత్తగా తీసిండ్రు అని అనుకుంటున్నారు. కానీ వీళ్ళు క్లియర్గా వీళ్ళిద్దరు తీసిండ్రు. నేను లాస్ట్లో వచ్చి చూస్తే అప్పటికే అది మళ్ళీ వెళ్ళిపోయింది. అక్కడ నుంచి వెళ్ళి ఆ డౌన్లోకి వెళ్ళి పైకి వెళ్ళిపోయింది సార్. అప్పుడే పికాక్స్ సౌండ్ చేసినాయి, డాగ్స్ సౌండ్ చేసినాయి. అంత లోపల మేము వన్ వన్ టూకి ఎమర్జెన్సీకి ఫోన్ చేయడం జరిగింది. అక్కడ నుంచి ఫారెస్ట్ ఆఫీసర్స్ మార్నింగ్ వచ్చి ఇక్కడ ఎంక్వైరీ చేసుకొని మరి వాళ్ళు ఇది చూసినాక కూడా ఎంక్వైరీ చేసుకున్న తర్వాతనే వచ్చిర్రు వాళ్ళు నైన్ టెన్కి. నిన్నటి నుండి మాత్రం ఇక్కడనే పికెటింగ్ పెట్టింది సార్. త్రీ టీమ్స్ ఉన్నాయి, మార్నింగ్ నుంచి ఇక్కడనే ఉన్నారు. ఇప్పుడు కూడా అక్కడ బయటికి వెళ్ళినట్టున్నారు. వాళ్ళైతే కూర్చున్నారు సార్. కాకపోతే ఇక్కడ డ్రోన్ నిన్న ఆఫ్టర్నూన్ పిల్లలు చూసినామన్నారు సార్ పైన. ఆ టైంలో ఇట్లా డ్రోన్ కెమెరా ఉండింటే పెట్టి చూసింటే కొంచెమన్నా కనిపించేది, ఎందుకంటే పిల్లలు మొత్తం పైకెక్కి చూసిండ్రు.
అవును. అంతే.
కానీ ఇక్కడ డ్రోన్ కెమెరా అనేది అందుబాటులో లేదు ఆ టైంలో. మేము అది కూడా అడిగాం వాళ్ళని, కానీ దానికి పర్మిషన్ కావాలంట, అవి మాకు తెలియదు. అది కూడా ఏందో కొంచెం చూడండి. ఎందుకంటే ఇప్పుడు మేము నేను నేను ఎస్జిటి టీచర్గా వర్క్ చేస్తున్నా. ఈరోజు ప్రత్యేకంగా కేవలం ఈ పులి కోసం ఈరోజు లీవ్ పెట్టాల్సి వచ్చింది నేను. ఎందుకంటే మా పేరెంట్స్ వృద్ధులు ఇద్దరు, మా చెల్లెలు ఇంట్లో ఉంటుంది, ఒక టైంలో బయటికి వెళ్తుంది.
అదే.
ఇప్పుడు నేను మా డ్యూటీకి వెళ్ళినాక ఇక్కడ ఏమైనా అపాయం జరిగిందంటే నేను అక్కడ నుంచి ఇక్కడ రాలేను కాబట్టి ఈ రోజు లీవ్ తీసుకోవాల్సి వచ్చింది. నేను ఈ రోజు ఒక్క రోజు అంటే లీవ్ తీసుకున్నా కానీ ఇట్లా రోజు ప్రతిరోజు తీసుకోలేను కదా సార్. నాకు మాకు ఉండేటి కొన్ని లీవ్లు, ప్రతిరోజు నేను లీవ్ తీసుకుంటే నా డ్యూటీ ఎట్లయితుంది? భయంతో బతకలేం కదా. కనీసం మాకు ఈ భయాన్ని మాత్రం పోగొట్టండి. పోగొడితే మేము ఫ్రీగా మా పనులు మేము చేసుకోగలుగుతాం.
విన్నారు కదా, ఇక్కడ ఏదైతే మనం ఇప్పుడు ఇక్కడ ఉన్నామో టీడీగుట్ట ఏరియాలో ఇక్కడ ఉన్న ప్రత్యక్ష సాక్షులు ఇక్కడ మహిళలు కూడా ఉన్నారు. మేము మార్నింగ్ చూసాము, అర్లీ మార్నింగ్ కూడా ఒక ఆరున్నర ఏడు గంటల ప్రాంతంలో కూడా చిరుతలు ఇక్కడికి వచ్చాయి. మేము చూసాము, చాలా భయం వేసింది. ఎందుకంటే ఇక్కడ వృద్ధులు ఉంటారు, చిన్నపిల్లలు ఉంటారు, వాళ్ళు బయటికి వస్తుంటారు. పులి ఈ ఏరియాకి వచ్చి వాళ్ళని ఏమైనా చేస్తే ఏంది? అధికారులు దయచేసి అప్రమత్త, ఎందుకంటే పది రోజుల నుంచి ఇక్కడ చిరుతలు సంచరిస్తున్నాయి. అయితే మీరు వర్క్ చేస్తున్నారు కానీ కొంచెం పెద్ద మొత్తంలో వచ్చి చేస్తే బాగుంటుంది. ఎందుకంటే మేము మిమ్మల్ని నిందించడం లేదు, కానీ మా భయం కూడా మీరు అర్థం చేసుకోండి. అర్థం చేసుకొని, ఎందుకంటే మేము జాబులు చేసే వాళ్ళు కూడా జాబులు లీవ్ పెట్టి మా వాళ్ళ కోసం అని ఇంట్లోనే ఉంటున్నాం. ఎవరం ఏ టైంలో బయటకు వచ్చినా పులి వచ్చి ఏం చేస్తుందో అనే ఒక భయంతో మేము ఉంటున్నాము. అందుకోసం అని దయచేసి అధికారులు స్పందించి త్వరగా చర్యలు తీసుకొని ఆ పులులను పట్టుకొని అడవి ప్రాంతంలో, అంటే జనసంచారం లేని ప్రాంతంలోకి అడవులకు వాటిని వదిలేయాలని అధికారులను వేడుకుంటారు. ఇప్పుడు కూడా ఇక్కడ ఉన్న ఏరియా వాళ్ళంటే టీడీగుట్ట కానీ వీరన్నపేట ఈ ఇక్కడ సంబంధించిన ఈ ఏరియా ప్రజలందరూ ఈరోజు ప్రజావాణి కాబట్టి కలెక్టర్కి వెళ్ళి అక్కడ వారికి రిక్వెస్ట్ చేయడానికి వెళ్తున్నాం, మనం గమనించవచ్చు.